మార్పులు చేర్పుల్లో భాగంగా విజయవాడ సెంట్రల్ సీటును వెల్లంపల్లికి కేటాయించింది వైసీపీ. దాంతో మల్లాది విష్ణు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో మల్లాది వర్గం వెల్లంపల్లికి సహకరించలేదు. ఇలానే జరిగితే సెంట్రల్ నుంచి పోటీ చేయడం కష్టమని సీఎం జగన్ దృష్టికి తెచ్చారు వెల్లంపల్లి. దాంతో ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడింది అధిష్టానం. మల్లాదికి ఎమ్మెల్సీ ఆఫర్ ఇవ్వడంతో సెంట్రల్ టికెట్ ఇష్యూ కొలిక్కొచ్చింది. మార్పులు చేర్పుల్లో భాగంగా విజయవాడ సెంట్రల్ సీటును వెల్లంపల్లికి కేటాయించింది వైసీపీ. దీంతో మల్లాది విష్ణు అలకబూనారు. ఎటకేలకు వైసీపీ అధిష్టానం ఇరువురిని పిలిచి మాట్లాడింది. దీంతో మల్లాది విష్ణు కూలైనట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Over to you Srikanth.
Vijayawada central సీటుకు సంబంధించి తలెత్తిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపుగా వైసీపీ అధిష్టానం పరిష్కరించిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పశ్చిమ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లిని సెంట్రల్ సీటుకు ఖరారు చేస్తూ కూడా అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణుని పక్కన పెట్టడంతో ఆయన అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో కొంత అలిగారు. ఈ నేపథ్యంలో వెల్లంపల్లికి సహకరించేది లేదని కూడా స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని వెల్లంపల్లి కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇద్దరిని కూడా పిలిపించి సీఎంఓకి మాట్లాడినా కూడా విష్ణు మాత్రం కొంత పట్టు వీడని పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అధిష్టానం నుంచి ఎంపీ అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి మర్రి రాజశేఖర్ కూడా వచ్చి విష్ణుతో చర్చలు జరిపారు. అయినా కూడా ఆయన తన వర్గం ఒత్తిడి కూడా ఉన్నట్టుగా కూడా వాళ్ళకి చెప్పిన నేపథ్యంలో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ కూడా ఇస్తామని విష్ణు కూడా హామీ ఇచ్చారు. అయినా కూడా ఆయన పూర్తి స్థాయిలో వెల్లంపల్లికి సహకరిస్తానని ఎక్కడ అధికారికంగా కూడా చెప్పలేదు. అయితే మొత్తం సీఎంఓకి పిలిచిన తర్వాత కానీ ఈ పార్టీ అధిష్టానం నుండి భేటీలు అయిన తర్వాత కానీ విష్ణు కొంత మెత్తబడినట్టయితే మనకి అర్థమవుతుంది. ఆయన వెల్లంపల్లికి సహకరించాలని తన కేడర్కు కూడా సంకేతాలు ఇచ్చినట్టుగైతే మనకి తెలుస్తోంది. అధికారికంగా ఆయన విషయం ధృవీకరించినప్పటికీ కూడా రెండు రోజుల్లో ఇదే విషయాన్ని అధికారికంగా తెలిపే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు రోజుల్లో వెల్లంపల్లి కూడా సెంట్రల్ నియోజకవర్గంలో పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి సన్నాహాలు చేసుకుంటున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి హాజరవటం ద్వారా విష్ణు అధికారికంగా ఈ విషయాన్ని తెలియజేసే అవకాశాలు ఉన్నట్టయితే మనకి తెలుస్తోంది. విష్ణు సహకరించకపోవడంతో వెల్లంపల్లి కూడా కొంత స్పీడ్ పెంచారు. నియోజకవర్గంలో సెంట్రల్ నియోజకవర్గంలోని కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలతో ఆయన సమావేశం కూడా అవటం జరిగింది. ఈ నేపథ్యంలో అధిష్టానం చేసిన చర్చలు కూడా సఫలమవడంతో ప్రస్తుతం ఇబ్బందిగా అంటే కొంచెం ఇబ్బంది పెడుతున్నటువంటి సెంట్రల్ నియోజకవర్గ సీటుకు సంబంధించి ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఒక సయోధ్యకి వచ్చినట్టుగా అయితే మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో ఒక సీటుకు సంబంధించిన సహకారం ఏదైతే ఎన్నికల్లో విష్ణు అంగీకరిస్తారని సహకరిస్తారనేది అయితే మనకి అర్థమవుతా ఉంది. Udayasri,
Right, thanks for the update Srikanth. మార్పులు చేర్పులో భాగంగా విజయవాడ సెంట్రల్ సీటును వెల్లంపల్లికి కేటాయించింది వైసీపీ. దాంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో మల్లాది వర్గం వెల్లంపల్లికి సహకరించలేదు. ఇలానే జరిగితే సెంట్రల్ నుంచి పోటీ చేయడం కష్టమని సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు వెల్లంపల్లి. దాంతో ఇరువురిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడించింది అధిష్టానం. మల్లాదికి ఎమ్మెల్సీ ఆఫర్ ఇవ్వడంతో సెంట్రల్ టికెట్ ఇష్యూ కొలిక్కి వచ్చింది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, మల్లాది విష్ణుకి ఎట్టకేలకు అధిష్టానం నుంచి హామీ వచ్చినట్లు తెలుస్తోంది, ఎమ్మెల్సీ టికెట్ ఇస్తామని. సో డీటెయిల్స్ ఏంటి శ్రీకాంత్?
అంటే ప్రధానంగా కూడా విష్ణు వెల్లంపల్లికి సీటు కేటాయించిన దగ్గర నుంచి కూడా పూర్తి అసంతృప్తిగా ఉన్నారు. అదే విషయాన్ని వెల్లంపల్లికి అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లిన పరిస్థితి కూడా ఉంది. అయితే విష్ణు సహకారం లేకుండా ఆయన వర్గం కూడా సహకరించకపోతే ఎన్నికల్లో ఇబ్బంది అయ్యే ఇబ్బంది అవుతుందనే విషయాన్ని వెల్లంపల్లి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఇద్దరిని పిలిచి మాట్లాడిన పరిస్థితి. విష్ణు కూడా ఇప్పటికీ మూడు సార్లు అక్కడ నుండి పోటీ చేసి రెండు సార్లు గెలవడం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేసుకున్న నేపథ్యంలో అధిష్టానం మాత్రం ఆయనకి టికెట్ను ఇవ్వకుండా పక్కన పెట్టిన నేపథ్యంలో ఆయన వర్గం అంతా కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకురావాలి అధిష్టానం మీదని కూడా విష్ణు మీద ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు కూడా తన వర్గం కార్పొరేటర్లతో కానీ కేడర్తో కానీ విష్ణు సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో తనకు సీటు ఇచ్చే అవకాశం ఉందని మొన్నటి వరకు విష్ణు చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో నిరసన గళం విప్పాలని కూడా ఆయన వర్గం విష్ణు మీద ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో అవసరమైతే పార్టీకి రాజీనామా చేయాలని కూడా ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా అధిష్టానం ఇచ్చిన హామీ నేపథ్యంలో అదేవిధంగా పార్టీ పార్టీ ఆదేశాలు కూడా పాటించాలని ఒక నిర్ణయానికి వచ్చిన విష్ణు ప్రస్తుతం అయితే వెల్లంపల్లికి సహకరించడానికి దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగైతే మనకి అర్థమవుతున్న పరిస్థితుల నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ సెంట్రల్ సీటు వివాదం అయితే పరిష్కారం అయినట్టయితే మనకి అర్థమవుతుంది. ఉదయశ్రీ.